Welcome to Telugu spicy food channel. పచ్చి బొప్పాయితో హల్వా తయారు చేసుకుందాం. ముందుగా ఒక పచ్చి బొప్పాయిని తీసుకున్నాను. పీలర్తో పచ్చి బొప్పాయిని పీల్ చేసుకుందాం. ఇలా పీల్ చేసుకున్న తర్వాత ఏమన్నా సీడ్స్ ఉంటే తీసేసుకోవాలి. సీడ్స్ అయితే లేవు. ఇప్పుడు ఒక గ్రేటర్ తీసుకుని బొప్పాయి ఇలా తురిమిన తర్వాత స్టవ్ వెలిగించుకున్న ఒక కడాయి పెట్టుకున్నాను. ఇప్పుడు రెండు స్పూన్లు నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేడెక్కిన తర్వాత జీడిపప్పు, కిస్మిస్ వేయించుకుని పక్కన పెట్టుకుందాం. ఇలా రోస్ట్ అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇదే బాండీలో ముందుగా మనం తురుముంచుకున్న బొప్పాయిని వేద్దాం. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి నేతిలోని. ఇలా మొత్తం నీళ్ళన్నీ బొప్పాయి గుజ్జులో ఎగిరిపోయినాయి కదా. ఇప్పుడు ఈ కప్తో హాఫ్ కప్ షుగర్ వేసుకుందాం. కప్తో కాసి చల్లార్చి ఉంచుకున్న పాలు వేస్తున్నాం. ఫైనల్గా కొంచెం ఇలాచీ పౌడర్, ఆప్షనల్ ఫుడ్ కలర్ మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదా కొంచెం కలర్ఫుల్గా కనబడతాకి యూజ్ చేస్తున్నాను. మనం ముందుగానే ఫ్రై చేసి ఉంచుకున్న జీడిపప్పు కిస్మిస్ని యాడ్ చేస్తున్నాం. అంతే, ఎంతో టేస్టీగా ఉండే బొప్పాయి హల్వా రెడీ. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి కమెంట్స్ ద్వారా తెలియజేస్తారనుకుంటున్నాను. Thank you. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and comment. Thank you for watching.